దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnayak గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
శ్రీమాత్రే నమః. అద్భుతంగా ఉన్నాను. మన ప్రేక్షకులందరూ కూడా ఇంకా అద్భుతంగా ఉండాలని కోరుకుంటున్నాను.
Thank you so very much sir. Sir, Karanam అనేది కూడా ఉంటుంది. అంటే యోగము, వారము, కరణము, నక్షత్రము, తిథి ఇవన్నీ కూడా ఎవరి జన్మ జాతకంలోనైనా ఇంపార్టెంట్ రోల్ ని ప్లే చేస్తుంటాయి. నక్షత్రానికే ఎక్కువ మనం చూసేసుకుంటూ ఉంటాం, కానీ Karanam కూడా దాని ఇంపాక్ట్ ని చూపిస్తూ ఉంటుంది అని.
అవును, 11 కరణాలు ఉంటాయండి.
ఎన్ని కరణాలు ఉంటాయి సార్? 11 కరణాలు.
11 ఉంటాయి. ఇప్పుడు మనకి అది ఎలా అంటే ఒక రోజుకి 2 కరణాలు ఉంటాయి.
అది అట్లా సైకిల్.
అందులో చరకరణాలు, స్థిరకరణాలు ఉంటాయి. 7 చరకరణాలు, 4 స్థిరకరణాలు. ఒక్కొక్క కరణము ఒక్కొక్క, అంటే ఇప్పుడు ఎలా అయితే మనం తిథినిత్యా దేవతలను మనం ఎలా చెప్పుకున్నామో, వారం ఎలా చెప్పుకుంటామో, అలాగే దానికంటే ఒక దేవత ఉంటుంది. ఆ దేవత ఆ Karanam ఇచ్చే రిజల్ట్ ఏంటో చెప్తాను. ఇప్పుడు ఎవరైనా ఫలానా కరణంలో నేను ఒకటి మొదలు పెట్టచ్చా, మొదలు పెట్టకూడదా, అసలు ఆ Karanam ఏ ఎనర్జీ ఇస్తుంది.
Okay okay.
ఇప్పుడు నేను ఇక్కడ రాసుకుని కూడా వచ్చాను, ఇవి పెట్టుకుని వచ్చాను, ఎందుకంటే ఒక సిస్టమేటిక్గా వెళ్ళాలి, ఏది మిస్ అవ్వకూడదని.
Sure sure. <laughs> Yeah.
ఉదాహరణకి భవకరణం అనుకోండి, ఇది ఆస్పీషియస్, మంచి కరణమే. ఇందులో ఎలా అంటే మంచివి కానివి ఒక 4 ఉన్నాయండి.
ఆర్డర్లో చెప్తున్నాను.
11లో 4 ఉన్నాయి. ఆ 4 ముందు చెప్పేస్తాను.
మంచివి కానీ
విష్టి మంచిది కాదు, ఏదైనా గుడ్ గుడ్ అయితే అది దేనికి వాడతాం ఆ విష్టిని భద్రాన్ని కూడా అంటారు.
విష్టికరణం మంచిది కాదు. విష్టి అంటే భద్ర అని కూడా అంటారు.
ఎస్ ఎగ్జాక్ట్లీ, మంచి విషయం చెప్పారు. Shakuni is also inauspicious, Chatushpada and Naga.
శకునికరణం.
అయితే వీటిని కూడా ఎక్కడ వాడాలో కూడా చెప్పారు, అది చెప్తాను నేను మీకు. ప్రతిదీ మంచిదే కానీ ఎక్కడ వాడాలో తెలుసుకోగలగాలి. అయితే ఇక్కడ భవకరణంలో ఇది ఎక్సలెంట్ Karanam, అది ఏదైనా ప్రారంభించడానికి చాలా మంచిదండి. న్యూ
అందులో మనం పుట్టినా కూడా మంచి రిజల్ట్నే ఇస్తుందని అనుకోవచ్చా?
కొంత పని చేస్తుంది. కానీ ఒకటేంటంటే హాఫ్ డేలో కొన్ని వేల మంది పుట్టేస్తారు, 12 లగ్నాలు మారిపోతాయి, 12లో 6 లగ్నాలు వచ్చేస్తాయి. 6 లగ్నాల రీత్యా గ్రహస్థితులు వేరు వేరు ఉంటాయి కాబట్టి జన్మజాతకమే మెయిన్ అండి.
ఓకే, కొంత ఎంత పర్సెంట్?
ఇదంతా కొంత పనిచేస్తుంది, ఒక 10% అట్లా. అంటే వాడికి సపోర్టివ్గా ఉంటుంది.
10%.
అంటే ఎలా అంటే ఇప్పుడు 34 మార్కులు వచ్చాయి, 35 ఆ ఒక్క మార్కేగా,
ఆ ఒక్క మార్క్ ఇది.
ఆ ఒక్క మార్క్. అంటే నేను అనేది ఏంటంటే ఆ 10% 5% అని తీసి పడేయకండి, ఇది కూడా మీ లైఫ్లో యాడ్ ఆన్ అవుతుంది.
<laughs>
అయితే ఈ కరణాలు అవి ఎక్కువగా ముహూర్తానికి ఎక్కువగా చూస్తారు జన్మజాతకం కంటే కూడా, ఎందుకంటే ఆ రోజు నువ్వు ఆ ప్రారంభిస్తున్నావు కాబట్టి.
ఓకే.
ఇది పర్టికులర్గా ఏదైనా కొత్త వర్క్ స్టార్ట్ చేసుకోవడానికి, డీడ్స్ ఏదైనా కొత్త డీడ్ రాసుకోవడానికి, అలాగే ఏదైనా ఒక విషయం స్ట్రెంగ్త్గా మనం మళ్ళీ ప్రారంభిద్దాం అనుకుందాం. ఇప్పుడు ఒక కంపెనీ పెట్టారు, పెద్దగా వర్కౌట్ అవ్వట్లేదు. అప్పుడు మళ్ళీ ముహూర్తం పెట్టుకొని మళ్ళీ రీస్టార్ట్ చేసేదని కొత్త పేరు మార్చుకుంటే 100కి 100% మళ్ళీ అక్కడి నుంచి వాళ్ళ కొత్త ఉత్సాహంగా వచ్చి వర్కౌట్ అవుతుంది. అప్పటి వరకు ఇప్పుడు నేను చాలామంది చూసా, ముహూర్తం సరిగ్గా పెట్టుకోలేదు, పని అవ్వట్లేదు, వాళ్ళ జాతకం కూడా బాగాలేదు అనుకుందాం. అంటే ఒక్కోసారి మాత్రం మీరు ఇందాక అన్నారు ఎంతవరకు పనిచేస్తుందని, జాతకం కనుక బలంగా ఉంటే అది తీసుకెళ్ళిపోతుందండి.
కరెక్ట్.
ఒక ఇంజన్ లాగా పనిచేస్తుంది జాతకం. మిగతా ఎన్ని డబ్బాలు వెనకాతలు ఎన్ని ఇవన్న పట్టుకెళ్ళిపోతుంది ట్రైన్ లాగా, అది మెయిన్. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఈ భవకరణం రోజు మనం ఏదైనా ప్రారంభించడానికి చాలా మంచిది, ఏ వర్క్ అయినా కానీ. ఇక రెండవది బాలవకరణం. బాలవకరణంలో మీరు ఎక్కువగా ఈ ఇంట్లో మనం ఏదైనా పూజాది కార్యక్రమాలు చేస్తుంటాం, ఒక హోమం చేయించుకుంటాం ఒక సంకల్పంతో. అంటే బాలవకరణానికి ఉన్న శక్తి ఏమిటంటే నీ సంకల్పం ఫుల్ఫిల్ అవ్వడానికి ఒక రిలీజియస్ రిలేటెడ్ ఏదైతే చేస్తావో దానికి బాగా కనెక్ట్ అవుతుంది.
బా.
మీరు ఇది ఎలా తెలుసుకోవాలంటే అనొచ్చు, మీరు చాలా యాప్స్ వచ్చేసి ఇవాళ ఈ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ Karanam ఉంది, దాని తర్వాత ఏ Karanam ఉంది.
ఏ కారణం
రోజుకి 2 కరణాలు వస్తాయని చెప్పాం కదా, ఒక్కోసారి మధ్యాహ్నానికి అయిపోతుంది, ఒక్కోసారి రాత్రికి అయిపోతుంది, సాయంత్రంకి అయిపోతుంది ఒక Karanam.
అవును.
అది చూసుకుంటే సరిపోతుంది. దాని తర్వాత ఏ టైం బట్టి వచ్చిందో Karanam దాన్ని బట్టి మనం చూసుకోవాలి.
రైట్.
సో రిలీజియస్ రిలేటెడ్ సంబంధించిన వాటికి చాలా చాలా బాగుంటుంది. అలాగే ఎడ్యుకేషన్ యాక్టివిటీస్కి ఏదైనా శిల్పాలు చెక్కడానికి కూడా బాలవకరణాన్ని వాడతారు, అది బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
బ్యూటిఫుల్.
అలాగే కౌలవ, ఇది కూడా మంచిదే. మనం ఇందాక ఆల్రెడీ నాలుగేవి మంచివి కావు చెప్పేసి, ఇప్పుడు చెప్పుకున్న 3 మంచివే.
మంచివి.
ఫ్రెండ్షిప్స్, ఇప్పుడు ఎవరితోనైనా మనం స్నేహం, మైత్రి, ఏమండి మమ్మల్ని కొంచెం పరిచయం చేపిస్తారా అని అడుగుతారు. ఆ పరిచయం వల్ల ఒక్కోసారి మనకి ఏమవుతుందంటే లైఫ్లో ఎలాంటి ఫ్రెండ్షిప్ అయినా స్టార్టింగ్ అద్భుతంగానే స్టార్ట్ అవుతుంది, కానీ దాని తర్వాతే అక్కడ సిచ్యువేషన్స్ బాగోపోతే అది లవ్ కావచ్చు, ఫ్రెండ్షిప్ కావచ్చు, దరిద్రంగా మారుతాయి. అలాగా ఎవరి జన్మజాతకంలో అయినా పంచమం పాడైపోయింది అనుకోండి, వాళ్ళకి ఫ్రెండ్షిప్స్, ఈ లవ్ అఫైర్స్ అని, ఈ షేర్ మార్కెట్ దెబ్బతింటుంది. వాళ్ళు అందులోకి ఎంటర్ అవ్వగానే దెబ్బతింటుంది.
Okay sir.
ప్రశాంతంగా ఉన్నా నేను ఇళ్ళతో పరిచయం చేసుకున్నా, నాకు అక్కడి నుంచి పట్టిందండి అంటాం.
కర్మారా, అవును సార్.
అలాగా వీరు ఫ్రెండ్షిప్ చేసుకునేటప్పుడు వీళ్ళ జన్మజాతకంలో బాగుందో లేదో ఒకటి చూసుకోవాలి. రెండవది ఈ Karanam, కౌలవ Karanam మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా బయటపడేస్తుంది.
రైట్.
ప్రధానంగా కౌలవ Karanam ఫ్రెండ్షిప్స్కి, అలాగే ఎంగేజ్మెంట్, సోషల్ యాక్టివిటీస్ ఏదైనా చేస్తున్నాం అలాంటి వాటికి కూడా కౌలవ Karanam చక్కగా పనిచేస్తుంది. లవ్, ఎంటర్టైన్మెంట్ ఇట్లాంటి వాటికి కూడా మనం అంటే ఒక ప్రపోజ్ చేస్తున్నాము, లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ రిలేటెడ్ ఒకటి చేస్తున్నాము, కౌలవ Karanam పెళ్లి చూపులకి వెళ్తున్నాం, it's good, మంచిది.
ఓ పెళ్లి చూపులకి వెళ్తున్నాము,
ఇక తైతిల Karanam. తైతిల Karanam అనేటువంటిది మ్యారేజ్ సెరమనీకి బాగా పనిచేస్తుందండి తైతిల Karanam. అలాగే హౌస్ కన్స్ట్రక్షను, గృహప్రవేశం అయితే ఈ యోగము Karanam అన్నీ కలవాలంటే చాలా కష్టం. అందుకే నేను ఏం చెప్తానంటే, అయ్యా మీరు గృహం ప్రారంభించేటప్పుడే మీరు ముహూర్తం పెట్టుకోండి, గృహప్రవేశం అంట.
చాలా కష్టం.
అప్పుడు ఎక్కువ కాలం టైం ఉంటుందిగా.
అంత టైం ఉంటుంది.
మీరు అప్పటికప్పుడు వచ్చేసేమండి మాది అయిపోతుంది ఇంకో వారం రోజులు ఎప్పుడైనా ముహూర్తం పెట్టండి అంటే కుదరవండి.
కుదరవు.
ఏదో పెట్టుడు ముహూర్తాలు పెట్టుకోవాలి, ఏదో పంచాంగాలు చూసి పెట్టేసుకోవాలి. కానీ మీకు పర్ఫెక్ట్గా అన్ని యోగము, కరణము, నక్షత్రము, తిథి, వారాలు అన్నీ కరెక్ట్గా వచ్చి గ్రహస్థితి బాగుండి పంచగ్రహితం చేసి లగ్న చతుర్థ అష్టమ శుద్ధులు రావాలంటే అంత ఈజీ కాదు అదే.
అవును సార్.
ఇక ఈ తైతుల కరణంలో ఏంటంటే మనకి గృహప్రవేశానికి అలాగే పబ్లిక్ రిలేటెడ్ సంబంధించినవి ఏవైనా ఇప్పుడు రాజకీయ నాయకులు ఉన్నారు అటువంటి వాటికి కూడా పనిచేస్తుంది. ఇక గరిజ అంటారు, గరాకరణం కూడా అంటారు దీన్ని, గరిజకరణం ఇది కూడా మంచిదే.
గరిజకరణం.
ఇది ఐదో Karanam అని చెప్పుకుంటుంది. అగ్రికల్చరల్, ఇప్పుడు చూడండి రైతులు ఉంటారు, వాళ్ళు ఏమిటోనండి ఎప్పుడు పంట పొలాలు చేసినా సరే ఇది అవ్వట్లేదు అన్నప్పుడు మీరు గరిజకరణంలో గనక రైతు ఆయన స్టార్ట్ చేసినట్లయితే అది ఒక 20% వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్.
ఇది రైతులకు పనికి వచ్చేది.
బాగా పనికొస్తుంది.
ఇంట్లో మొక్కలు కూడా పెంచుతూ ఉంటారు, ఆ మొక్కలు పెంచేటువంటి వాళ్ళకు కూడా ఇది పనికి వస్తుంది ఇంట్లో గరిజకరణం.
సూపర్ సార్.
ఓకే, అలాగే మరొకటి ఏంటంటే
వాణిజ్యకరణం.
చెప్తాను, దీనిలో ఇంకొంచెం ఉంది.
ఇంకా ఉందా?
Home and property, general domestic things ఇట్లాంటివన్నీ కూడా పనిచేస్తాయి.
Okay sir.
అలాగే వనిజ అండి, నెక్స్ట్ది బిజినెస్ ట్రేడ్కి, బిజినెస్ రిలేటెడ్ మనం ప్రారంభిద్దాం అనుకుంటున్నాం, లేదా ఒక కొత్త వింగ్ ఇప్పుడు మీ దాంట్లో ఉన్నారు, ఇప్పుడు మీ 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 ఈ యొక్క రెడ్ టీవీలో ఒక వ్యక్తిని అంటే అడ్వర్టైజ్మెంట్ రిలేటెడ్ వింగ్ని ఒకటి ప్రారంభిస్తున్నారు.
ఇప్పుడు వాణిజ్యకరణం.
వాణిజ్యకరణంలో కనుక ప్రారంభిస్తే అద్భుతం, అంటే వాళ్ళు బిజినెస్ ట్రేడ్స్ బాగా తీసుకెళ్తారు.
ఓకే.
అట్లాగే వాస్తులో కూడా తూర్పుకి ఆగ్నేయానికి మధ్య భాగంలో కనుక మీరు ర్యాబిట్స్ బొమ్మలు పెడితే 100% వాళ్ళకి ట్రేడింగ్లో బాగా రాణిస్తారు. అంటే బిజినెస్ ట్రేడింగ్, ఇది షేర్ మార్కెట్ ట్రేడింగ్ కాదు, ఎక్స్పాన్షన్ ఉంటుంది, మార్కెట్లోకి బాగా వెళ్ళగలుగుతారు.
కాదు, ఎక్స్పాన్షన్ ఉంటుంది.
This is the వాణిజ్యకరణం.
Super.
Okay, అది. అండ్ అలాగే ట్రేడ్ సేల్స్, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ కూడా చాలా మంచిది వాణిజ్యకరణం. అండ్ ఎక్స్చేంజ్ షిప్, ఇప్పుడు కొంతమందికి చూడండి, మనం నేను మీకు సర్వీసెస్ ఇస్తాను మీరు నాకు ఇది చేయండి అని ఒక ఒప్పందం మాట్లాడుకుంటారు చూసారా, అటువంటి వాటికి వాణిజ్యకరణం is good.
అవును సార్, అవును సార్. Super.
ఇక విష్టి భద్రకరణం, విష్టినే భద్ర అనుకున్నాం ఇందాక, ఇది హైలీ ఇన్ఫేవరబుల్ అట, మామూలుగా కూడా కాదు.
అవును సార్.
అయితే ఈ ఆస్పీషియస్ వర్క్స్ ఏవి చేయకూడదు. ట్రావెల్ అనుకోండి, మ్యారేజ్ అనుకోండి, న్యూ కంపెనీ స్టార్టింగ్ చేసుకోవడం అనుకోండి, ఇటువంటివి ఏవి కూడా చేయకూడదు అని చెప్పేసింది శాస్త్రం. ఈ వాణిజ్యకరణం, విష్టికరణం, అదే విష్టికరణం, భద్రకరణం రెండింటిని అంటే విష్టి భద్ర రెండు పేర్లు ఉన్నాయి.
విష్టి భద్రకరణం.
విష్టి భద్రకరణాలు పనికి రావు, ఇది ఒకటే కాకపోతే రెండు పేర్లు ఉన్నాయి దీనికి.
Right sir.
ఇవి చరకరణాలు అంటారు వీటిని. స్థిరకరణాలు, చరకరణాలు మనకి ఎలా అయితే రాశిలో స్థిర రాశులు, చరరాశులు, దిస్వభావ రాశులు ఎలా ఉంటాయో అలా ఇది స్థిరకరణాలు అయిపోయాయి. మనం ఇప్పుడు చరకరణాలు అయిపోయాయి, స్థిరకరణంలోకి వెళ్తున్నాం. ఇప్పుడు మనం స్థిరకరణాలు ఏమిటంటే శకుని, చతుష్పాద, నాగ, కిందుగా అనేటువంటి, కింస్తుగా అంటారు, కిందుగా, రెండు పేర్లు ఉన్నాయి.
నాగవకరణం, కింస్తుకు, కిందుగా.
కింస్తుగాయే కరెక్ట్ అసలు, కింస్తుగా కరణమే. వీళ్ళేంటంటే కిందుగా అని రాస్తారు కొంతమంది. నార్త్ సైడ్ కొన్ని కొన్ని ఇప్పుడు చూడండి, అశ్విని మనకి పుబ్బా ఉంది, పుబ్బా అంటారు, పూర్వ పాల్గొని అంటారు, రకరకాల పేర్లు ఎలా ఉన్నాయి నక్షత్రాలకు, వీటి కూడా అలాగే.
అవునవును, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా. అవును అవును అవును. Yes sir, yes sir.
అయితే శకుని నక్షత్ర, శకుని పదం అనేటువంటిది ఏదైతే ఉందో, శకునం ఏదైతే ఉందో ఇనాస్పీషియస్, ఇది కూడా okay.
Inauspicious
అయితే ఈ ఇనాస్పీషియస్ ఎఫెక్టెడ్ విత్ ఏ బర్డ్, అంటే పక్షులను తెచ్చుకోకూడదట ఆ రోజు.
దేనికి ఉపయోగించుకోవచ్చు?
పక్షులు పెంచుకుంటే చచ్చిపోతుంది తొందరగా,
అసలు మామూలుగా పక్షుల్నే పెంచుకోవద్దు అంటారు, ఇంకా శకుని కరణంలో అసలు దాని జోలికెళ్ళదు,
పెంచుకోకూడదు, అస్సలు పనికిరాదు. ఇంకోటి ఏంటంటే మనకి ఈ కోళ్ళ పెంపకం చేస్తారు చూసారు, అలాంటి వాళ్ళకి చాలా డేంజర్, ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది.
వాడు ఆ రోజు తీసుకొచ్చి ఏదైనా ప్రారంభించాడు, ఇంకా అయిపోయింది, అవన్నీ చచ్చిపోతాయి పాపం. ఏ ఇంట్లో చాలా డేంజర్ అండి పాపం, అది చాలా ఫ్లూ వస్తే ఎంత నష్టం అని మనకి చూడడానికి ఏదో పేపర్లో చదువుతాం కానీ అది పెట్టిన వ్యక్తి చాలా ఇబ్బంది పడతాడు ఆయన.
ఫ్లూ వస్తుంటుంది, చాలా నష్టం. అవును.
అలాగే సూటబుల్ దేనికి అంటే రెమెడీస్కి పనిచేస్తుంది ఇది. మళ్ళీ ఏదైనా రెమెడీ చేయాలనుకోండి, ఇది పనిచేస్తుందట,
ఓ <laughs> అవును, తాంత్రికంగా చెప్తూ ఉంటారు కదా, పనిచేస్తుంది.
ఇది పనిచేస్తుందండి రెమెడీస్కి. అలాగే
Okay, super.
Disputes మాట్లాడడానికి ఇట్లాంటి వాటికి పనిచేస్తుందట. అంటే ఒక డిస్ప్యూట్ని క్రియేట్ చేసుకోవాలి, అప్పుడు పనిచేస్తుంది. అంటే వెళ్ళి ఏదో గొడవ పెట్టేసుకుని చేయాలి అప్పుడు. అంటే ఇదేంటి, దీనిలో ఉండే లక్షణం ఏంటంటే ఒక గొడవకి పనిచేసే లక్షణం
కరెక్ట్,
శకునీకరణం.
సూపర్.
అంటే మనం ఏం ఎలా గుర్తుపెట్టుకోవాలి, మహాభారతంలో శకునే కదా డిస్ప్యూట్స్ తెచ్చాడు,
<laughs> ఇది బాగుంది, అలా గుర్తుపెట్టుకోవచ్చు.
ఇలా పాచికలు వేసి మొత్తం డిస్ప్యూట్ తీసుకొచ్చింది ఆయనే కదా, సో శకునీకరణం అని గుర్తుపెట్టుకోవాలంటే మనకు బాగా గుర్తుంటది.
అవును, నిజమే సార్.
ఓకే, చతుష్పాద, ఇది కూడా ఇనాస్పేషియస్.
చతుష్పాద ఇనాస్పర్శ.
దీన్ని 4 ఫుటెడ్ అంటే 4 పాదాలు యానిమల్గా తీసుకుంటారు. సూటబుల్ యాక్టివిటీస్ ఏమిటి అని చెప్పి తీసుకుంటే స్టాక్ రిలేటెడ్ సంబంధించిన వాటికి, పూర్వీకులు ఏదైతే మనకి యాన్సిస్టర్స్ మనకి పితృదేవత సంబంధించిన వాటికి పనికి వస్తుందటండి ఇది. మనకి ఎలా అయితే మఖా నక్షత్రం పితృదేవత నక్షత్రం అన్నాం కదా, ఆ రకంగా.
సార్
అలాగే శ్రాద్ధ కర్మలకి చతుష్పాద కరణంలో కనుక చేస్తే శ్రాద్ధ కర్మలకి పనిచేస్తుంది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి.
చతుష్పాద Karanam. రైట్, ఓకే.
మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి? చతుష్పాదం అంటే యానిమల్ అన్నాడు అంటే మనిషి రకరకాల జన్మలు ఎత్తుతుంటాడు కాబట్టి ఈ ఆత్మ పోయి ఎక్కడ చేరిందో ఏమో, అందుకని ఆ రోజు పనికి వస్తుందని అనుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి చతుష్పాద.
<laughs> అలా గుర్తుపెట్టుకోవాలి. <laughs> బాగుంది.
ఇక నాగ, ఇది కూడా ఇనాస్పీషియస్, నాగకరణం అనేటువంటిది.
నాగవకరణం.
అయితే ఇక్కడ ఇది క్యారెక్టరైజేషన్, ఇది ఏంటంటే ఒక సర్ప సంబంధించిన క్యారెక్టరైజేషన్ దీనికి ఉన్నటువంటిది. నాగ అంటే ఆ పేరులోనే మనకు అర్థమవుతుంది.
అవును సార్.
ఒక అంటే ఈ రోజు ఏదైనా మనం గనక మనం ఒకటి ప్రారంభించాం, అదంతా ఎలా అవుతుందంటే ఫార్మింగ్ అంతా ఎలా తయారవుతుందంటే ఆ రోజు ప్రారంభిస్తే మన చుట్టూ ఉండేవాళ్ళు ఎప్పుడే పని చేసి మనకి ఇబ్బంది కలిగిస్తారో, ఒక సర్పాలలాగా ఉన్నారు, అంతా విషం చిమ్మే వాళ్ళే ఉన్నారు చుట్టూ అన్నట్టుగా తయారవుతున్నారు వాళ్ళు. ఇది ఆ రోజు ఏదైనా ప్రారంభిస్తే కనుక, నాగలో కనుక ప్రారంభిస్తే. అయితే ఇది కూడా కొంత గొడవలు హ్యార్ష్ యాక్షన్ తీసుకోవడానికి ఒకసారి చూడండి, మనం వెళ్ళి గొడవ పెట్టేసుకున్నానండి అని అంటాం, దానికి చాలా మంచిదట నాగ.
పని చేస్తా.
అంటే ఇక్కడ ఏంటంటే ఒక Karanam మనం చెడ్డదే కానీ అది దేనికి పని చేస్తుందో చెప్పాడు శాస్త్రంలో అది.
మీరే బుసగొడతారు గట్టి. ఎగ్జాక్ట్లీ.
ఓకే, అలాగే అంటే ఇక్కడ పాయిజన్స్ రిలేటెడ్ ఉంటాయి చూసారా.
ఇక కింస్తుఘ్న.
ఇప్పుడు ఎట్లాగా ఇప్పుడు మనకు కొన్ని కొన్ని ఔషధాలు పాము విషంతో కూడా తయారు చేస్తారు.
అవును సార్.
అలా విషపూరితమైనటువంటివి తీసుకొని ఏదైనా ఒక ప్రయోగం చేయడానికి అద్భుతంగా పనిచేస్తుందని చెప్పారు శాస్త్రంలో నాగవకరణం అనేటువంటిది.
నాగవకరణం. Super super.
ఇది మంచి విషయాలకు కాదు మళ్ళీ ఇది. అలాంటివి అన్ని డీల్స్, అన్ని గొడవలు, గందరగోళాలు, ఈ సర్ప సంబంధించిన ఇలాంటి వాటికి. ఇక కింస్తుఘ్న Karanam ఏంటంటే ఇది ఆఖరి Karanam, ఇది మనం చెప్పుకుంటున్నాము. ఇది మంచిదే, ఇది బ్యాడ్ ఏం కాదు, ఆస్పీషియస్.
మంచిదేనా?
కొత్త వర్క్లు ప్రారంభించడానికి, ఏదైనా టాస్క్ మనకు వచ్చింది టాస్క్, ఆ టాస్క్ అధిగమించడానికి. ఓకే, అంటే పెండింగ్ ఉండిపోయాయి. ఇప్పుడు మీరు ఉదాహరణకి మీది ఇప్పుడు ఛానల్ ఉంది, ఎవడో ఏదో యాడ్ వేయించుకున్నా డబ్బులు ఇవ్వలేదు. ఈ కింస్తు కరణంలో కనుక మీరు వెళ్ళి వీడిని ఎలాగైనా వీటి ఎక్కడి నుంచి డబ్బులు వసూలు చేయాలని స్టార్ట్ చేస్తే డబ్బులు ఇస్తాడు.
<laughs> డబ్బులు ఇవ్వాల్సిందే. అమ్మా మన డబ్బులు ఇరుక్కుపోయాయి అని చాలా మంది అంటుంటారు సార్, మేము అప్పుగా ఇచ్చాం రావట్లేదు.
<laughs> రావట్లేదు సార్, అడగాలి.
కింస్తుఘ్న కరణంలో వెళ్ళి అడగండి.
ఈ కింస్తు కరణంలో కొంచెం గట్టిగా ప్రయత్నం చేస్తే ఆ కర్ణనాథుడు మనల్ని కాపాడుతాడు.
సూపర్ సూపర్ సూపర్, చాలా బాగుంది సార్.
<laughs>
ఇది తెలియనటువంటి ఒక విషయము.